నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే ఇక్కడ చూడండి, టీచర్ పోస్టులు భర్తీ చేయండి, ముప్పై వేల పోస్టులను తప్పకుండా భర్తీ చేయాలి. పన్నెండు వేల వరకు ఖాళీలు ఉన్నట్టు ఈరోజు కూడా పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా టీచర్లలో టెట్ భయం. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈరోజు గ్రూప్ వన్ వ్యవహారంపై నేడు తీర్పు అనేటువంటిది రావాల్సి ఉంది. అదే రకంగా సెంట్రల్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాం. వీలైతే తప్పకుండా లైక్ చేయండి. తెలంగాణ భాషా దినోత్సవం సెప్టెంబర్ తొమ్మిది. ఇది ఎందుకంటే జేఎల్లో వచ్చినటువంటి క్వశ్చన్ లాస్ట్ ఇయర్ కాబట్టి ఈ తెలంగాణ భాషా దినోత్సవం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కాళోజీ నారాయణరావు గారి యొక్క జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తెలంగాణ భాషా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ టీచర్ పోస్టులు భర్తీ చెయ్యండి, సీఎం కో ఆర్ కృష్ణయ్య గారు లేఖ. ముప్పై వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని బీసీ సంక్షేమ శాఖ జాతీయ అధ్యక్షులు. ముప్పై వేల టీచర్ పోస్టులు ఎలా అంటే అన్ని డిపార్ట్మెంట్లో కలిపినటువంటి టీచర్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి జాబులన్నీ కలిపి ఇక్కడ గురుకుల కావచ్చు, అదే రకంగా మనకు గౌడ్ బార్డ్లో ఉన్నటువంటి టీచర్లు, అదేవిధంగా జెడ్పీలో ఉన్నటువంటి టీచర్లు, అదే రకంగా మోడల్ స్కూల్లో ఉన్నటువంటిది, అదే రకంగా కేజీబీవీలో ఉన్నటువంటివి, రెసిడెన్షియల్కి సంబంధించి అవన్నీ కూడా కలుపుకొని ముప్పై వేల టీచర్లు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ఇవన్నీ కలుపుకొని ముప్పై వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలనేటువంటిది వారు డిమాండ్ చేయడం అనేటువంటిది జరిగింది. పన్నెండు వేల స్కూళ్ళలో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ టీచర్ లేక సబ్జెక్టులో స్టూడెంట్లు వెనుకబడిపోతున్నారని, జాతీయ పోటీ పరీక్షల్లో ఇతర రాష్ట్రాల విద్యార్థులు పోటీ పడలేకపోతున్నారని, ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, టీచర్ల కొరత లేకుండా చూడాలని సీఎంకు విజ్ఞప్తి చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా టీచర్లలో టెట్ భయము. అదే రకంగా ఈరోజు విజయక్రాంతి పేపర్లో కూడా మనకు పన్నెండు ఇరవై నుంచి ముప్పై వేల మందిపై ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది టెట్కి సంబంధించింది. అదే రకంగా పన్నెండు వేల ఖాళీలు అయితే మనకు డిఎస్సిలో ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది కూడా పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఏళ్ల తరబడి ఉద్యోగాలు చేస్తున్న టీచర్లు, అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జోక్యానికి టీచర్ సంఘాల డిమాండ్. అయితే ఇక్కడ మనకు మినహాయింపు ఇవ్వాలంటున్న టీచర్లు పాస్ అవ్వాల్సిందేనన్న సుప్రీంకోర్టు తీర్పుతో టెట్ అర్హత లేని టీచర్లలో ఆందోళన, ఉద్యోగాలు పోతాయేమోనని భయం. అర్హత లేని టీచర్లు దాదాపు ఇరవై వేల పైచిలుకు, ఇరవై నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే టెట్ అనేటువంటిది రాయాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది టీచర్లకు. సరే, టీచర్లో టెట్ భయం, మినహాయింపు ఇవ్వాలన్న టీచర్లు, ఇవన్నీ కూడా మనకు కామన్గా తప్పకుండా ఇవ్వాల్సినటువంటిది మనకు. అదే రకంగా ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ వ్యవహారంపై నేడు తీర్పు. గ్రూప్ వన్ వ్యవహారంపై హైకోర్టు ఇవాళ ఏం తీర్పు ఇవ్వనుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది. మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని పరీక్షలను రద్దు చేయాలంటూ కొందరు అభ్యర్థులు కోర్టులో పిటిషన్ వేయగా, పరీక్షలను రద్దు చేయొద్దని ఉద్యోగాలకు ఎంపికైన వారిలో కొందరు కోర్టును ఆశ్రయించారు.
పిటిషనర్లపై ఇప్పటికే వాదనలు విన్న న్యాయస్థానం నేడు తీర్పు చెప్పనుంది. గ్రూప్ వన్ అంశంపై కోర్టులో ఉండడంతో నియామక ప్రక్రియ నిలిచిపోయింది, మనందరికీ తెలుసు. ఇప్పటికే మూడు సార్లు లీకేజ్ అయింది, మళ్ళీ ఇది నాలుగోసారి అన్నట్టు ఏమవుతుందో ఏమో. అసలు గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఎంత పేషెన్సీ ఉండాలంటే మనం దీనికి ఎగ్జాంపుల్ అనేటువంటిది చాలా సందర్భాల్లో చెప్పుకున్నామండి. అదే రకంగా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు పరీక్షలు ఎప్పుడంటే, కాబట్టి రైల్వేలో ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది గ్రూప్ డి పోస్టుల భర్తీకి ఆర్ఆర్బీ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసింది మనందరికీ. పరీక్షలు నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ నెల వరకు నిర్వహిస్తున్నట్లు ప్రకటనలో తెలిపింది. ఆన్లైన్ విధానంలో జరిగే ఈ పరీక్షలకు పది రోజుల ముందు ఎగ్జామ్ సెంటర్ డేట్ వంటి వివరాలు అందుబాటులోకి ఉంటాయని అభ్యర్థుల అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు అధికారికమైనటువంటి వెబ్సైట్ను ఫాలో కావాలని సూచించడం అనేటువంటిది జరిగింది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి మెయిన్ అయితే గ్రూప్ వన్ పిటిషన్పై నేడు హైకోర్టులో తుది తీర్పు ఏమొస్తుంది అనేటువంటిది మనం వేచి చూద్దాము. సరే, ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.